నమస్తే. నేను ఈరోజు మా ఉద్యమ నేత, పూర్వ మెదక్ శాసనసభ్యురాలు సోదరిమణి పద్మా దేవేందర్ రెడ్డి గారి ఇంటికి రావడం జరిగింది. నేను మెదక్ పార్లమెంటు అభ్యర్థిగా కేసీఆర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది, అవకాశం కల్పించాలని. అదే విషయాన్ని మరి సోదరిమణి పద్మా దేవేందర్ రెడ్డి గారికి కోరడం జరిగింది. వారు పార్టీ నిర్ణయం ఎలా ఉంటే అలా ఉంటాను, మీకు మరి మద్దతుగా మరి సమయం వస్తే మీకు మద్దతుగా ఉంటామని తెలియజేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు. వారు మరి నా పట్ల చూపిన అభిమానానికి, ప్రేమాభిమానానికి నేను ధన్యునని తెలియజేస్తూ, రాబోయే భవిష్యత్తులో మరి పార్టీ మరి మెజారిటీగా ఉన్నటువంటి బీసీలకు అవకాశం కల్పిస్తుందని భావిస్తున్నా. మరి అలాగే ఉద్యమకారులకు కూడా గుర్తింపిస్తానని భావిస్తున్నా. మరి మాజీ శాసన సభ్యురాలు పద్మా దేవేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.